Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో మీకు చూపించబోయే కర్రీ ఎండు మెత్తళ్ళ ఇగురు. ఎండు మెత్తళ్ళ ఇగురు ఎవరైనా తిన్నారండి? తినుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇదిగోండి ఎండు మెత్తళ్ళు ఈ విధంగా ఉన్నాయి కదండి. ఇవైతే ఫస్ట్ కొంచెం గోరువెచ్చని నీటిలో అయితే వేసుకోవాలి వీటిని. తర్వాత ఒక 5 టైమ్స్ అయినా కడుక్కోవాలి, ఎందుకంటే కిందకి ఇసుక లాంటిది వస్తుందండి, కొంచెం దుమ్ము. చిన్న మెత్తలు కదండి ఇవి, డస్ట్ ఎక్కువ ఉంటుంది. దీన్ని నీట్గా కడుక్కోవాలి. ఇదిగోండి ఖచ్చితంగా ఒక 5-6 టైమ్స్ అయినా కడుక్కోవాలండి ఎండు మెత్తల్ని, కిందకి ఇసుక లాంటిది వస్తుందండి. ఇదిగోండి ఒక బాణీ పెట్టుకుని దీంట్లో అయితే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే 2 రెమ్మలు కరివేపాకు, ఒక 4 పచ్చిమిరపకాయలని వేస్తున్నానండి. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. కొంచెం సాల్ట్ వేసుకుని, సాల్ట్ అయితే తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఎండు మెత్తలు కదండి, ఎండు మెత్తల్లో కొంచెం సాల్ట్ ఉంటుంది. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా కలిసేంత వరకు తిప్పుకోవాలండి. మూత పెట్టిన తర్వాత చూసారా, ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా అయితే మగ్గింది. దీంట్లో అయితే మనం నీట్గా కడిగి పెట్టుకున్న మెత్తలను అయితే వేసుకోవాలండి. చూసారా ఉల్లిపాయ మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కడిగి పెట్టుకున్న మెత్తలను అయితే వేసుకోవాలి. ఇవైతే ఎక్కువగా బాలింత్రాలకు కూడా పెడతారండి మెత్తళ్ళు. ఎండు మెత్తళ్ళు ఎక్కువ పత్యంగా వాడతారు. ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. పెద్ద చేపల కంటే చిన్న చేపలు చాలా మంచివండి. ఇదిగోండి దీంట్లో వేసుకుంటున్నాం కదా, ఇది ఒకసారి తిప్పుకోవాలి. వీటిని ఇలా పట్టి పట్టి కడుక్కోవాలండి. వీటి లోపల కూడా కొంచెం డస్ట్ ఉంటుంది. ఇగురు కదండి, కొంచెం బాగా క్లీన్ చేసుకోకపోతే గరగరలాడుతుందండి. అందుకోసం ఇంత పట్టి పట్టి చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు తిప్పుకుని దీన్ని ఇలా మగ్గనివ్వాలండి. ఒక 10 మినిట్స్ అయినా మగ్గనివ్వాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి పూర్తిగా కలిసేటట్టు తిప్పుకోవాలి. దీన్ని ఇలా మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉన్న తర్వాత ఇదిగోండి చూసారా ఏ విధంగా మగ్గిందని. దీంట్లో చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలండి.
ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మీరు ఎప్పుడు చేసుకుని పొలం అయితే ఒక్కసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం, అలాగే కొంచెం మసాలా అండి, చాలా తక్కువ మసాలా వేసాను. అలాగే ఒక పెద్ద గ్లాస్ వాటర్ కూడా వేసాను. కారం అయ్యి మీకు టేస్ట్ తగినట్టుగా వేసుకోండి మీరు. ఇది ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఉడుకుతుంది కదండి. ఒకసారి తిప్పుకొని మనం టేస్ట్ చూసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ పడిందండి, వేసుకున్నాను. సాల్ట్ అయితే తక్కువగా అనిపించింది, సాల్ట్ అయితే వేసానండి. ఈ ఎండుమిత్తళ్ళ ఇగురు చాలా బాగుంటుంది.